Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ నెల చివరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రెండు రకాల రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఏపీఎల్ కార్డులని, బీపీఎల్ కార్డులని. మరి ఏపీఎల్ కార్డులు అంటే ఏంటి, బీపీఎల్ కార్డులు అంటే ఏంటి అనేది నేను ముందే మీకు తెలియజేశాను. మరి ఇక్కడ బీపీఎల్ కార్డులో మూడు రంగుల కార్డులను ఇస్తే ఏపీఎల్ కార్డు ఎవరికి ఇస్తారనే విషయాన్ని కూడా నేను గతంలో మీకు తెలియజేశాను. ఇక్కడ ఈ యొక్క రెండు రకాల రేషన్ కార్డులో ఎవరికి ఏ కార్డు వర్తిస్తుంది, మరి మాలాంటి వికలాంగులకు ఏమైనా ప్రత్యేకమైనటువంటి కార్డు ఇస్తారా, అలాగే మనకు వృద్ధులకు కానీ వితంతు మహిళలకు కానీ వీరికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి కార్డులు ఈసారి పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆకుపచ్చ కలర్ కార్డుతో పాటు మరొక మూడు రంగుల కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది. మరి ఇప్పటికే నేను ఈ కొత్త రేషన్ కార్డు మీకు ఓకే అయిందా లేదా, ఈ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేశాను. ఆ విధంగా మీరు మీ ఫోన్లోనే మీరు కొత్త రేషన్ కార్డు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మనం మరొకసారి అయితే తెలుసుకుందాం. రేషన్ కార్డుల ప్రక్రియను ఈ నెల చివరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. ఇక తొలి విడతలో ఐదు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ విషయాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు వీడియోను ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఎదురుగా ఉంటుంది లైక్ బటన్, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. మరి ఫోన్లోనే మీరు రేషన్ కార్డు వస్తుందా రాదా అని కూడా నేను మరొకసారి ఇక్కడ మీకు చూపిస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే రేషన్ కార్డులు కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఈ రేషన్ కార్డుకి ఎందుకు ఇంత ఎదురు చూడాలి మనం అంటే, మరి రేషన్ కార్డు వస్తే మనకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తే మనకు కొత్త పెన్షన్ వస్తుంది, రేషన్ కార్డు వస్తే మనకు ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి ఇలా అనేక పథకాలు అయితే వస్తాయన్నమాట. ఐదు వందల రూపాయల సిలిండర్ వస్తుంది రేషన్ కార్డు ఉంటే. ఇలా అనేక రకాలుగా మనకు లబ్ధి జరుగుతుంది రేషన్ కార్డు ఉంటే. ప్రతి నెల కూడా రేషన్ బియ్యం తీసుకోవచ్చు. ఇలా అనేకం ఉన్నాయి మనకు రేషన్ కార్డులు ఉండడం వల్ల. మరి రేషన్ కార్డులకు గత పది నుంచి పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు లబ్ధిదారులు. మరి ఎట్టకేలకు cm revanth reddy గారు ఈసారి మనకు జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైనా ప్రారంభించడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించి మనకు ప్రారంభించిన రోజు మనకు పదహారు వేల మందికి ఏమో ఇచ్చారు ఈ యొక్క రేషన్ కార్డులు. అంటే మంజూరు ఇచ్చారు, వస్తాయి మీకు రేషన్ కార్డు మంజూరు చేస్తామని చెప్పి. మరి అప్పటికి రేషన్ కార్డు ఫైనల్ కూడా చేసిన లేదు అప్పటికి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి రేషన్ కార్డు అనేది ఫైనల్ చేశారు. ఆ రేషన్ కార్డు మనకు లేత నీలం రంగులో ఉంటుందని కూడా ప్రభుత్వం చెప్పింది. మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. మరి ఆ విధంగా మీకు రేషన్ కార్డును అయితే పంపిణీ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. మరి రేషన్ కార్డుని ఈ విధంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు పూర్తి స్థాయి అర్హులను, అంటే ఎవరైతే ఇప్పటికీ దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటివరకు మనకు జనగ కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డు అర్హులను గుర్తించారు. మరి కులగణన సర్వే ఆధారంగానే కాకుండా మనకు యొక్క రేషన్ కార్డులను ఎవరైతే మనకు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నారు, అలాగే ఇప్పుడు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకుంటున్నారు. మరి మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకున్నా కూడా ఈ అర్హులను అయితే గుర్తించడం జరిగింది. ఈ విధంగా మనకు గుర్తించినటువంటి వారిని ఆన్లైన్ చేయాలి అప్లికేషన్. మరి ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ వెబ్సైట్లో ఈ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా మనకు ఆన్లైన్ చేయాలి. మరి ఇక్కడ ఆన్లైన్లో చాలా లేట్ అయిపోయింది. ఆన్లైన్ కనుక ఇప్పటికే అయి ఉంటే కనుక మనకు రేషన్ కార్డులు అయితే ఇచ్చేవారు. ఇక ఈ విధంగా మనకు రేషన్ కార్డులను ఎప్పుడో పంపిణీ చేయాల్సి ఉన్నా కూడా కానీ కొన్ని కారణాల వల్ల మనకు వాయిదా పడుతూ వచ్చింది. అలాగే కొన్ని లక్షల దరఖాస్తులు ఒకేసారి చేసుకోవడంతో వాటిని అన్నింటినీ కూడా ఆన్లైన్ చేసుకోవడానికి ప్రభుత్వానికి కొంచెం సమయం అయితే పడుతూ ఉంది. మరి ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అనేది జమ కావట్లేదు, అంటే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది రావట్లేదు. ప్రింటింగ్ కూడా మనకు కోటి రేషన్ కార్డులను ప్రింటింగ్ కోసం ఇచ్చామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి దీని ప్రకారం మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొంచెం లేట్ అయితే అయ్యింది. మనకు గత నెలలోనే మార్చిలోనే ఇవ్వాలనుకున్నారు, మళ్ళీ ఏప్రిల్ ఒకటో తారీఖున ఇవ్వాలనుకున్నారు. కానీ మనకు అప్పట్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఇలా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది.
ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేవు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు ఉన్న వారికి తెలంగాణ ప్రభుత్వం అయితే సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది. ప్రతి నెల కూడా ఇప్పుడు అంటే ఒక నెల ఈ నెలలోనే మనకు సన్న బియ్యం పంపిణీ చేశారు cm revanth reddy గారి చేతుల మీదుగా. మరి సన్న బియ్యం చాలా బాగుందని కూడా లబ్ధిదారులు ఇక్కడ చెబుతూ ఉన్నారు. కాబట్టి మిగిలినటువంటి వారు కూడా ఈ సన్న బియ్యం తీసుకోవాలనే ఉద్దేశంతోనే తొలి విడతలో ఐదు లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. మరి ఈ నెలాఖరు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అంటే కొత్త రేషన్ కార్డులను పూర్తి స్థాయిలో ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించారనమాట. మరి ఈ విధంగా అయితే ఉంది ప్రస్తుతానికి. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అప్డేట్ అనే మనం చెప్పుకోవచ్చు రేషన్ కార్డులకు సంబంధించి. మరి రేషన్ కార్డులు ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. నెల ముప్పై తారీఖు లోపు రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డు కుటుంబాల్లో ఎవరైతే ఉన్నారో, అంటే రేషన్ కార్డులో మీరు ఎంతమంది ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది పెట్టాల్సి ఉంటుంది. ఆ ఈకేవైసీ కనుక మీకు పూర్తి చేసుకుంటే మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోవడం ద్వారా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డులు అలాగే ఉంటాయన్నమాట, మనకు రద్దు అవ్వకుండా. అలాగే ప్రతి నెల కూడా మనకు రేషన్ అయితే వస్తుంది. ఈకేవైసీ చేసుకోకపోతే రేషన్ రాదన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు లబ్ధిదారులంతా కూడా ఈ రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ రేషన్ కార్డులు కనుక వస్తే అనేక పథకాలు అయితే వస్తాయండి. ఇప్పటికే మహిళలకు ఐదు వందల సిలిండర్ కానీ, అలాగే మనకు ఈ ఇక్కడ కొన్ని పథకాలను అయితే కొత్త పథకాలను కూడా ప్రారంభిస్తున్నారు. ఇక cm revanth reddy గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల ద్వారా కూడా వీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పకుండా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ వేగవంతం అవుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారుంటే కొత్త రేషన్ కార్డుకు మీరు నేరుగా మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డులు మనకు కరెంటు బిల్లు ఎత్తుకొని వెళ్తే చాలు, తీసుకుని వెళ్ళి యాభై రూపాయలు చెల్లిస్తే మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటారు. మరి దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తును పరిశీలించి మీకు యొక్క కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ రేషన్ కార్డులు తీసుకోవడానికి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా రేషన్ కార్డులకు ఆమోదం అయితే తెలిపి తొలి విడతలో ఐదు లక్షల మందికి ఇస్తామని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, రేషన్ కార్డులు అయితే నేరుగా మీకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు తప్పకుండా ఈ రేషన్ కార్డుల ద్వారా మీకు ఆదేశాలు అయితే అందుతాయి. కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న ఉన్నవారికి అలాగే రేషన్ కార్డు ఓకే అయిన వారి గురించి కూడా నేను వీడియోస్ అయితే చేశాను. అంటే రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనే దాని గురించి మీకు క్లియర్గా నేను చెప్పాను. దాని ప్రకారం మీ ఫోన్లోనే మీరు రేషన్ కార్డు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. రేషన్ కార్డు స్టేటస్లో కనుక మీకు ఓకే అయితే రేషన్ కార్డు వచ్చినట్లే అనమాట. మరి ఆ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. రేషన్ కార్డు వస్తుందా రాదా తెలుసుకోండి. మరి రేషన్ కార్డు ప్రక్రియ అనేది ఈ విధంగా చేస్తుంది. మరి రేషన్ కార్డులతో పాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మరికొన్ని అప్డేట్స్ని కూడా తీసుకొస్తూ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇక రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి పలు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇది మనకు ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.